నమస్తే, welcome to INB news. సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గం నుండి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నట్లు కోట బాలకృష్ణ తెలిపారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ పిలుపు మేరకు పార్టీలో చేరానన్నారు. పి. గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, నియోజకవర్గంలోని ఓటర్లు ప్రజలు ఆలోచించి జై భారత్ పార్టీకి మద్దతు తెలపాలని ఆయన కోరారు. గత సంవత్సర కాలంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు నియోజకవర్గంలోని పలువురు మద్దతు పొందుతున్నానని, అయితే నన్ను గుర్తించిన జై భారత్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ నన్ను పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందన్నారు. లక్ష్మీనారాయణ పార్టీలోకి నన్ను ఆహ్వానించడంపై చాలా ఆనందంగా ఉందని, అవినీతి లేని సుపరిపాలన అందిస్తానని, జై భారత్ పార్టీకి అందరి మద్దతు కావాలని కోట బాలకృష్ణ తెలిపారు.
పి. గన్నవరం నియోజకవర్గం ప్రజానీకానికి మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు కోట బాలకృష్ణ, మాది పుల్లేటికుర్రు గ్రామం, అంబాజీపేట మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నేను గత సంవత్సర కాలం నుంచి స్వతంత్ర అభ్యర్థి కింద పి. గన్నవరం నుంచి పోటీ చేయడానికి గత సంవత్సరం నుంచి నేను నా ప్రయత్నం చేస్తుండగా, ఈ ప్రచారంలో భాగంగా జేడి లక్ష్మీనారాయణ గారు నా యొక్క సేవలు గుర్తించి, నా ప్రతిభను గుర్తించి జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు నాకు పిలుపునివ్వడం, ఆ పార్టీ ద్వారా నాకు పి. గన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి కోఆర్డినేటర్ కింద నన్ను నియమించడం కూడా జరిగింది. పి. గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పంథాలో నడిపించడానికి నా వంతు నేను కృషి చేయడానికి నాకు ఇలాంటి నిజాయితీ గల పార్టీ జై భారత్ పార్టీ, భారత్ పార్టీ నాకు అవకాశం కల్పించడం చాలా ఆనందంగా ఉంది. నేను ఆయనతో కలిసి రానున్న రోజుల్లో పి. గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పంథాలో నడిపించడానికి ఆయన యొక్క సిద్ధాంతాలు గల వ్యక్తి అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే జేడి లక్ష్మీనారాయణ గారి గురించి. నీతికి నిజాయితీకి పెట్టిన పేరు అంటే జేడి లక్ష్మీనారాయణ గారు. ఆయన బలపరిచిన జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా నేను పి. గన్నవరం నుంచి పోటీ చేయడానికి అన్ని విధాలా కూడా నేను నా ప్రయత్నం చేస్తున్నాను. పి. గన్నవరం ప్రజానీక అందరూ కూడా నాలాంటి వ్యక్తిని గుర్తించి మీరందరూ కూడా రానున్న రోజుల్లో నన్ను ఆశీర్వదిస్తారని, అలాగే మా యొక్క గుర్తు టార్చ్ లైట్, మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ వెలుగునిస్తుంది, దారి చూపిస్తుంది. మీరందరూ కూడా ఈ టార్చ్ లైట్ గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి రానున్న రోజుల్లో గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పంథాలో నడిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.